అయితే ఇప్పుడు మనం మొన్నటిదాకా ఏం మాట్లాడుకున్నాము, December 31 వరకు కూడా మనం ఈ టాపిక్ నడిచింది. ఇప్పుడు శివాజీ గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. కానీ శివాజీ గారు మన నల్లంది ఆడపిల్లల్ని దేవతతో కొలిచారు, అమ్మవారుగా కొలిచారు, ఆది పరాశక్తితో కొలిచారు. ఆయన కొలిచిన తర్వాత కొంచెం ఒక సామాన్లు అనే మాట మీద అందరు పట్టుకొని చాలా వరకు లాగారు, లాక్కొని వచ్చారు. పాపం అనసూయ గారు హట్ అయ్యారు, చిన్మయి గారు హట్ అయ్యారు. వాళ్ళ పేర్లు తీసే మాట్లాడలేదు కదా, ఎందుకంటే లుల్లుమాల్లో జరిగిన ఇన్సిడెంట్ని బట్టి మనం అంతా అది అయిపోయింది, వదిలేసేయండి. ఇప్పుడు Naa Anvesh గారు కూడా ఎక్కడో థాయిలాండ్లో కూర్చొని రంగంలోకి దిగాడు. దిగిన తర్వాత ఆయన గరికపాటి గారిని ఏమన్నారు? ఫస్ట్ ఎవరినన్నారు? సీతమ్మ తల్లిని అన్నాడు, ద్రౌపదిని అన్నాడు. ఆ కాలంలోనే మహాభారతంలో ద్రౌపదిని ఎత్తుకొని పోయి రేప్ చేశారు అని చెప్తాడా? అది ఎంత పెద్ద తప్పు అది. ఎందుకు వీళ్ళంతా నోర్లు మూతపడ్డాయో నాకు అర్థం కావట్లేదు. శివాజీ గారు సామాన్లు అన్న ఒక్క పదానికి అబ్బబ్బబ్బబ్బా ఆడుకున్నారు ఆడుకున్నారు ఆడుకున్నారు, టార్చర్ ఏందో అన్నకు చూపించారే. మరి సిగ్గులేదు జనాలకి? నేను ఒకటే అడుగుతున్నాను, నేను మాట్లాడుతున్నా ఎక్కువ అని ఈ అన్వేష్ గారి గురించి ఎవరెవరు మాట్లాడుతున్నారు? లేడీస్ కొంతమంది మాట్లాడుతున్నారు. మరి వాడు అట్లా మాట్లాడినప్పుడు అదేదో పుచ్చకాయ ముందు పెట్టుకొని దాని ముందు దేవుణ్ణి పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసి ఆడవాళ్ళది ఇది అది అని చూపించినప్పుడు, సరే మీ తల్లిని ముందు పెట్టుకొని చూపించావా నువ్వు? అవును, నీ తల్లి కడుపులో నుంచే కదా నువ్వు వచ్చింది, అక్కడి నుంచే కదా నువ్వు పుట్టింది. అలాంటి పుట్టుక పుట్టి నువ్వు ఈరోజు ఆడవాళ్ళ గురించి అంత హీనంగా మాట్లాడుతున్నావంటే నేను ఒకటే కోరుకుంటున్నాను, ఏమని మన తెలంగాణ గవర్నమెంట్ని, మన సజ్జనార్ సార్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నా, సార్ మీరు ఏదైనా తలుచుకుంటే ఇలానే చూపిస్తారు, మీరు ఎవరిని వదిలిపెట్టరు, తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టరు, ఎక్కడున్నా మీరు పట్టుకొని వస్తారు, మీరు చేసి చూపించాలి. మీరు ఒక హీరోలాగా మనకి ఒక రేంజ్లో మనకి ఆడవాళ్ళకి ఇలా మాట్లాడుతున్నాడు కదా, వాడి నోరు మూత పడేలా చేయాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మొన్నటి వీడియో, మొన్న 4 days back కూడా నేను ఇలాగే సజ్జనార్ సార్కి రిక్వెస్ట్ పెట్టాను, రిక్వెస్ట్ చేసుకున్నాను. ఆయన వరకు పోయిందంటే నిజంగా ప్రతి ఒక్క ఆడదాన్ని అంటే ఆడదంటే ఆడదే, అమ్మతనాన్ని వాడు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసి మాట్లాడుతున్నాడంట నా కొడుకు. ఎంత నా కొడుకు అని చెప్పాలో అర్థం కావట్లేదు. థాయిలాండ్లో మసాజ్లు చేపించుకొని పడుకునే నా కొడుకు వాడు దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు. దేవుడు అంటేనే లెక్కలేదని అక్కడే మనకు తెలిసింది. దేవుళ్ళ మీద ఒట్లేసి వాడు నేను తప్పు మాట్లాడితే నేను రక్తం కక్కి చచ్చిపోతాను, నా నాలుక మీద మచ్చలున్నాయి, నేను మీరు తప్పు మాట్లాడితే మీరు రక్తం కక్కి చచ్చిపోవాలి, కొత్త సంవత్సరం అందరూ ఏడవాలని చెప్పాడు ఎదవ నా కొడుకు. మరి ఎవరు చచ్చిపోలేదే?
మరి అంత మచ్చలున్నవాడు ఇప్పుడు మనం ఇక్కడ అందరం ఆయన తిట్టాము, మనం తప్పు మాట్లాడినప్పుడు మనం చచ్చిపోవాలి. యాక్చువల్గా చూస్తే చాలామంది చచ్చిపోవాలి ఇక్కడ. కానీ
అదేవిధంగా ఆయన కూడా అంటుండు, బెట్టింగ్ యాప్ నేను ఏదైతే ఉందో వాళ్ళందరినీ చాలా మందిని రక్షించాను, ఒక 40 లక్షల వరకు నేను పంచాను జనాలకు అని చెప్పేసి అంటున్నాడు. దానిపై మీరు
ఇప్పుడు నేను పంచాను అంటే నాయన నువ్వు మంచి మంచి పనులు చెయ్యి, ఎవరొద్దనరు, మంచి మంచి వీడియోస్ పెట్టు, ఎవ్వరు కాదనరు. నువ్వు ప్రజలకి ఇట్లా మన ఇండియన్ అయ్యి ఉండి ఇండియాలో ఇండియా పుట్టుక పుట్టి నువ్వేదో మాట్లాడుతున్నావు కదా. నువ్వు సీతమ్మ అంటే ఎవరో తెలుసా? ద్రౌపది అంటే తెలుసా? నీకు రామాయణం మహాభారతం గురించి తెలుసా? దానికి తెలిసినట్టయితే నువ్వు మాట్లాడు, అంతేగాని ఆడవాళ్ళని మాత్రం ఇంత దారుణంగా మాట్లాడొద్దు. కొంతమంది ఏంటంటే పోరంబోకు నా కొడుకులే మనకెందుకులే అని చెప్పి తుడుచుకొని పోతున్నారు. వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? వాళ్ళ తల్లి పుట్టలేదా? అక్క చెల్లెలు లేరా? మన అక్క చెల్లెలకే చెప్తున్నారని వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా. నాగబాబు గారు ఏదో అనసూయకు సపోర్ట్ చేశారు, ప్రకాష్ రాజ్ కూడా సపోర్ట్ చేశారు. వీళ్ళు నోర్లు ఎందుకు మూతపడ్డాయి అంటే మీకు దేవుడు అంటే భక్తి లేదని అక్కడ అర్థమైంది. అంటే వాడు మాట్లాడిన ఆడవాళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడితే వాళ్ళు ఒప్పుకున్నట్టు. అంటే మేము కూడా ఇలాగే బరి తెగించి మా పిల్లలు మా కూతుర్లు ఇలాగే బరి తెగించి తిరుగుతున్నారు కాబట్టి వాడు కరెక్ట్గా మాట్లాడాడని చెప్పేసి వాళ్ళు ఒప్పుకుంటున్నారు. నాకు తెలిసి ఇదే నేను క్వశ్చన్ వేస్తున్నా, ఒక క్వశ్చన్, మీరు సమాధానం చెప్పాలి ఇప్పుడు. అందుకే అంతే కదా, ఒప్పుకున్నట్టే కదా. మరి దేవతలను అన్నప్పుడు మీరు నోర్లు ఎందుకు మూతపడ్డాయి? మీ ఇంట్లో మీ అమ్మని దేవతలాగానే అమ్మవారిలాగానే పూజిస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు వాడు అంత మాటలు అన్నప్పుడు మీకు బుద్ధి లేదా? పట్టుకొని రండి, మన ఇండియాకి పట్టుకొని రండి అని చెప్పి మన సార్ని, మన గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ని రిక్వెస్ట్ చేసుకోవచ్చు కదా. ఎంత దారుణం ఇది. నేను 10 రోజుల నుంచి వీడి గురించే మాట్లాడుతున్నా. అన్నది అయిపోయింది, అన్న గురించి అన్ని మాట్లాడినారు. అనసూయకు సిగ్గు లేదు. ఏమమ్మా నువ్వు నోరిప్పచ్చు కదా, నీ డ్రెస్సుల గురించి అన్నాడు అది అన్నారని భుజాలు తడుముకున్న గుమ్మడికాయ దొంగలు అంటే మీరిద్దరు భుజాలు తడుముకుని మాట్లాడారు. మరి మన అమ్మ సీతమ్మ తల్లిని ద్రౌపదిని అన్నప్పుడు మీ నోర్లు ఎందుకు మూతపడ్డాయి అని అడుగుతున్నా. దీని గురించి అడుగుతున్నా, మాట్లాడండి. మనం వెళ్తామయ్యా, శివుడు టెంపుల్కి వెళ్తాము, శివుణ్ణి అనేస్తాడు రేపు పొద్దున వాడు. ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తాము, ఆ తల్లిని అనేస్తాడు అందరినీ. ఇప్పుడు హనుమాన్ అన్నాడు, ఆరెంజ్ కలర్ బట్టలు అని చెప్పి బత్తాయి చూపిస్తున్నాడంట. ఏం చూపిస్తాడు వాడు? ఫ్రూట్స్ ముందు పెట్టుకొని నా కొడుకు వాడు పట్టుకోలే రాలేరా? నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానయ్యా, మాట్లాడండి. ఇది మొత్తము ఎగతాళిగా చాలామంది జోక్గా తీసుకుంటున్నారు. రేపు పొద్దున మీకు ఉంటుంది కర్మ అనేది. ఎవరెవరైతే జోక్గా తీసుకుంటున్నారో వాళ్ళందరికీ వెంటాడి వెంటాడి మీకు పుట్టగతులు లేకుండా పోతాయి. నేను సవాల్ పడుతున్నా.
మీరు ఒకవేళ సజ్జనార్ గారికి చెప్పాలంటే మీరు ఏం చెప్పాలి?
నేను సజ్జనార్ సార్కి ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ సార్ పవర్ ఏంటో, ఆయన ఏందో మనందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఎక్కడున్నా కానీ మన వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఏ మూలన దాక్కున్నా కానీ ఆ సార్ వెతికి పట్టుకొని రాగలే సత్తా దమ్ము మన తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. సజ్జనార్ సార్కి మాత్రము దేంట్లో తక్కువ కాదు, తగ్గేదే లేదనే లాగా ఆయన చేసే చూపిస్తాడు. అందుకని నేను సార్కి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నమస్తే సార్, నా పేరు షర్మిల. చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు, ఒక ఆడపిల్లగా కాదు. చాలామంది దీని గురించి మాట్లాడడం లేదు. మనం అందరం ఒక తల్లిని అంటున్నాడు, మన రామాయణం మహాభారతంలో ఉన్న మహాతల్లిని అంటున్నాడు. వాణ్ణి థాయిలాండ్ నుంచి మన తెలంగాణకు పట్టుకొని వచ్చి మన ఇండియన్స్ ఏంటో, మన ఇండియా ఆడపిల్లలు ఏంటో వాడికి చూపించాలి. అంటే వాడు ఒక మాట అన్నాడు. ఎందుకు సార్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానంటే ఒకటే కారణం దీనికి కూడా. వాడికి పెళ్ళై కూతురు పుడితే ఇండియాకి వస్తే రేప్ చేసి చంపుతారంట ఇండియన్స్. అంటే మీరందరూ ఒప్పుకున్నట్టే ఇండియన్ వాళ్ళు రేపిస్టులు అని. నోర్లు లేవట్లేదా మీకు? ఆ డైలాగ్కి మీరు మాట రావట్లేదా? దానికి కోపం వస్తుంది నాకు. మన ఇండియన్ వాళ్ళు రేపిస్టులు అని అన్నాడు. ఇంకోటి అన్నాడు, ఆడపిల్లలనే కాదు మూగ జీవాల్ని కూడా రేప్ చేస్తారు ఇండియన్స్ అన్నాడు. దానికేం మాట్లాడతారు?